అభివృద్ధిపై సవాల్కి సిద్ధం వైఎస్ఆర్సీపీ నాయకుడు వై ప్రదీప్ రెడ్డి ప్రెస్ మీట్ లో టీడీపీ ఇన్ఛార్జ్ వెన్నుపోటు గురించి మాట్లాడారు. సార్లు పార్టీ మారిన మీరు వెన్నుపోటుదారులు అనేది, ఒకసారి పార్టీ మారిన మేము వెన్నుపోటుదారుల ఎవరు అనేది నియోజకవర్గం ప్రజలకు తెలుసు. నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో పది సార్లైనా మేమే ఎమ్మెల్యేగా గెలుస్తాం.
ప్లేస్ పర్మిషన్ తీసుకోండి, మీ సవాళ్లను స్వీకరిస్తాం. ఎక్కడికి రమ్మంటే అక్కడికి అభివృద్ధిపై చర్చకు సిద్ధం. వందల ఎకరాల భూములు మురళీరెడ్డి తీసుకోలేదు. కేవలం ఒక ఎకరం మాత్రమే మురళీరెడ్డి పేరు మీద ఉంది. ఆ భూమి కోర్టు ద్వారా గాని లేదా రెవెన్యూ అధికారులు తప్పు అని నిర్ణయిస్తే తిరిగి వారి పేరు మీద చేస్తాం. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం రాంపురం గ్రామంలో ఎమ్మెల్యే స్వగృహం నందు సోమవారం వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు వై ప్రదీప్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఒక మూడు నాలుగు రోజుల కింద తెలుగుదేశం పార్టీ మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో మాట్లాడడం జరిగింది. మొదటగా మీ ఇంట్లోనే వెన్నుపోటుదారులు ఉన్నారు, మీరు చూసుకోండి, మీ మీ కుటుంబంలోనే వెన్నుపోటుదారులు ఉన్నారు చెప్పడం జరిగింది. మొదటగా మా తాతగారు అయినటువంటి భీమిరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో సీటు ఇచ్చినారు. అప్పుడు గెలిచి మళ్ళీ మీరు వేరే పార్టీలోకి పోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అదే కాకుండా మళ్ళా మన ప్రస్తుత ఎమ్మెల్యే చిన్నాయన అయినటువంటి బాలనారెడ్డి గారికి కూడా తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టింది. మీరు మళ్ళా పార్టీకి వెన్నుపోటు పొడచడం జరిగిందని చెప్పడం జరిగింది. దీంతో పాటు ఈ వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసినాం. మేము సవాల్ విసురుతున్నాం, మీరు చర్చకు సిద్ధమా అని చెప్పడం జరిగింది. వాళ్ళని వాళ్ళ సవాలు కూడా మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మేము సవాల్ విసిరి మేము ఫలానా ప్లేస్ అని చెప్తే వాళ్ళు పోలీస్ అధికారులు వచ్చి మమ్మల్ని మమ్మల్ని ఖచ్చితంగా అడ్డుకుంటారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళదే అధికారం ఉంది కాబట్టి పోలీస్ యంత్రాంగం అంతా వాళ్ళ కనుసన్నల్లో నడుస్తుంది కాబట్టి వాళ్ళే టైము ప్లేసు పర్మిషన్ తీసుకుంటే ఎక్కడికైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కార్యకర్తలు, లేదు సింగిల్గా అంటే కూడా నేను సిద్ధంగా ఉన్నాము. వద్దు ఇంతమంది వస్తే ప్రాబ్లం అవుతుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది అంటే కూడా వన్ టు వన్ చర్చించడానికి కూడా ఆధారాలతో సహా మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. మొదటగా వెన్నుపోటు గురించి మాట్లాడడం జరిగింది కాబట్టి మాధవరం రామిరెడ్డి గారు ఇప్పుడు లేరు, ఆయన గురించి మాట్లాడకూడదు, కానీ తప్పని పరిస్థితుల్లో మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పినారు కాబట్టి దానికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం మా మీద ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. మొదటగా గ్రామంలో సర్పంచ్ స్థాయి కూడా కానీ నిన్ను సర్పంచ్కి సర్పంచ్ చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా రెండుసార్లు ఎంపీపీ చేసింది, రెండు ఒకసారి జెడ్పీటీసీ కూడా నీకు అవకాశం ఇచ్చింది. అంటే టీడీపీ ప్రభుత్వం ఉన్న పదహైదు సంవత్సరాల్లో కూడా ఒకసారి అధికారంలో లేనప్పుడు, రెండుసార్లు అధికారంలో ఉన్నప్పుడు కూడా నీకు మన గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి తీసుకెళ్ళి నిన్ను ఒక నాయకునిగా గుర్తించింది. మరి అంత నిన్ను గుర్తించిన పార్టీని నీవు రెండు వేల తొమ్మిదిలో వెన్నుపోటు పొడిచి ప్రజారాజ్యం సీటు తీసుకునేది మీరు కాదా అని నేను ఈరోజు మన చెప్పిన రాఘవేంద్ర రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాను. వారందరూ ఆ రోజు మీ నాన్నగారు ప్రజారాజ్యం పార్టీకి మన మీరందరూ కూడా మద్దతు తెలిపినారు. ఒకటి సరేలే, ప్రజారాజ్యం పార్టీని గుర్తించింది, ఒక నాయకునిగా గుర్తించింది, సీట్ ఇచ్చింది. కనీసం ప్రజారాజ్యంతోన కొనసాగినావా? కనీసం చిరంజీవి గారు విలీనం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేంత కూడా నువ్వు ఆగలే. వెంటనే అధికారం పోయింది, రాలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. మళ్ళా మమ్మల్ని అన్నావు కదా పార్టీ మారినామని, మేము పార్టీ మారినామనేది అదే సమయంలోనే. మా వెంట నువ్వెందుకు వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి చేరడం జరిగింది? మేము వెన్నుపోటుదారులు అన్నావు, ఈరోజు అంటున్నావు కూడా. మరి మీరు మా వెనకే వచ్చి మా ద్వారా, బాలనారెడ్డి గారి ద్వారా, సాయిప్రసాద్ రెడ్డి గారి ద్వారా, శిల్పా చక్రపాణి శిల్పా మోహన్ రెడ్డి గారి ద్వారా మీరు ఎందుకు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది? ఒక వెన్నుపోటు తెలుగుదేశం పొడిస్తుంది, రెండో వెన్నుపోటు ప్రజారాజ్యం పొడిస్తుంది. సరేలే, కాంగ్రెస్లో ఉన్నాం, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బలహీనమైందని తెలుసుకున్నాం. మెల్లగా కొన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నడవడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో బాలనారెడ్డి గారికి ఎట్లో తెలుగుదేశంలో లేడు కదా, నాకు సీట్ వస్తుందేమన్నా ఆశతో మళ్ళా రెండు వేల పద్నాలుగులో ఆఖరిలో, అంటే ఒక సంవత్సరం ముందు ఆరు నెలల ముందు, మామూలు నీ సిస్టమ్ ఉంటుంది కదా, ఆరు నెలల ముందు పోవడం మీ అలవాటు కాబట్టి, అదే అలవాటులో భాగంగా రెండు వేల పద్నాలుగులో మళ్ళా తెలుగుదేశం పార్టీ పోవడం జరిగింది. అప్పుడు కూడా నీకు సీటు రాలే, ఎందుకంటే వెన్నుపోటు పొడుస్తున్నావు కాబట్టి పార్టీకి గుర్తించి నీకు సీట్ ఇవ్వలే ఆ రోజు. సరేలే, పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది, మళ్ళీ పంతొమ్మిది వరకు అధికారాన్ని అనుభవించడం, అధికారాన్ని అనుభవించి మళ్ళీ పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతీవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినాక చాలా స్పీడ్ కాబట్టి ఆయన ఇచ్చిన మాట ప్రకారం మా కుటుంబ సభ్యులు కూడా మేమంతా కూడా కలిసి ఆ రోజు మన పార్టీలోకి రావడం జరిగింది. నేను ఒక నాయకునిగా గుర్తించి మండల స్థాయిలో ఉన్న నిన్ని తెలుగుదేశం పార్టీ మండల స్థాయిలో పరిమితం చేస్తే నిన్ను తీసుకెళ్లి జిల్లా స్థాయిలో మేము కూర్చోబెట్టడం జరిగింది. అంటే మన ఎమ్మెల్యే గారు కావచ్చు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను తీసుకెళ్లి జిల్లా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా నిన్ను దాదాపు సంవత్సరన్నర రెండేళ్ల వరకు ఆయనకు ఆ పదవి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏం చేసినావు, యథావిధిగా మళ్ళీ సంవత్సరం ముందు సంవత్సరం వరకు అట్లా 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 సమయం గడిపి మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాకు సీట్ ఇస్తుంది అనే ఉద్దేశంతో వెళ్ళి నువ్వు మళ్ళీ పార్టీ మారడం జరిగింది. మరి ఇన్నిసార్లు పార్టీ మారిన నువ్వు వెన్నుపోటుదారుడా? మా తాతగారి గురించి చెప్తున్నావు. మా తాతగారు ఎన్టీ రామారావు గారు, ఇంకా అప్పుడు నీకు తెలియదు, అప్పుడు నీ పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. ఆ రోజు ఆయన సినిమాల్లో ఉన్నప్పుడు గుంటకలకు రావడము, మా తాతగారితో మంచి స్నేహ సంబంధాలు ఉండడం వల్ల ఆయన పార్టీ పెట్టినాడు. భీమిరెడ్డి గారు మీరు ఇట్లా పోటీ చేస్తారా అంటే తాత కూడా రాజకీయాలకు రావాలన్న ఒక ఆశ ఆశతో పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన విధి విధానాలు లేదా ఆయన మాట్లాడుతున్న శైలి కానీ కొంతమంది మాకొక్కరికే కాదు చాలామంది ఎమ్మెల్యేలకు అందరికి కూడా నచ్చడక ఆ రోజు వాళ్ళతో పాటు మా తాతగారు కూడా ఈ ఒక వర్గంగా ఏర్పడడం జరిగింది. తర్వాత మళ్ళీ మేమేం తెలుగుదేశం పార్టీలో మా తాతగారు సీట్ అడగలే, ఆయన కొంచెం ఆరోగ్యం బాగాలేక చనిపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో బాలనాగిరెడ్డి గారు మళ్ళీ వెన్నుపోటు పొడిచినారు అంటున్నారు. రెండు వేల తొమ్మిదిలో మేము సీటు ఇవ్వడం వాస్తవమే, తెలుగుదేశం పార్టీ గుర్తించింది, మాకు సీట్ ఇచ్చింది, మేము గెలవడం కూడా జరిగింది. అది కూడా రాజశేఖర రెడ్డి గారి హవా. అప్పటికి కూడా జిల్లాలో మూడో నాలుగో గెలిస్తే దాంట్లో ఒకటి బాలనాగిరెడ్డి గారు గెలవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి హవా ఫుల్గా కొనసాగుతుంది. ఆ టైంలో కూడా బాలనాగిరెడ్డి గారు గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత అభివృద్ధి కోసము మనం అధికారంలో మొదటిసారి గెలిచాం కదా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, ఇప్పుడు మనం అధికారంలో లేము కదా అని కొన్ని కొన్ని అవసరాలు బట్టి సమయాల్లో రాజశేఖర రెడ్డి గారిని కలవడం జరిగింది. దాన్ని ఇప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు ఆ రోజు జీర్ణించుకోలేక మమ్మల్ని దూరం పెట్టడం జరిగింది.
ఈడే ఉన్నాడు ఇక్కడ.
అన్ని వరదలు వచ్చి ఎమ్మెల్యే గారు పైన చుట్టూ వరదలో చిక్కుపోయింటే కూడా ఆయన ఫోన్ చేసి కూడా మాట్లాడగలే, మా గురించి కూడా అడగలేదు. సరే, ఆయన అడిగినా అడగకపోయినా దాని గురించి సమస్య కాదు, ఆయన మమ్మల్ని దూరం పెట్టుకుంటూ రావడం జరిగింది. సరేలే, మాకు రాజకీయ భవిష్యత్తు కావాలి కాబట్టి మేము ఆ రోజు వెళ్ళిన ఆలోచనలు వేరు. రాజశేఖర రెడ్డి గారు అంటే అభివృద్ధి జరుగుతుందేమో, కొన్ని డెవలప్మెంట్స్ చేద్దాము నియోజకవర్గంలో పోవడం రాజశేఖర రెడ్డి గారిని సంప్రదించడం జరిగింది. కానీ పార్టీ ఏం మారలే. అంతగాని అప్పుడున్న వాళ్ళంతా నేను చెప్పి చెప్పి మాకు చంద్రబాబు గారు గ్యాప్ రావడం జరిగింది, ఆయన దూరం పెట్టడం జరిగింది. మేము కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారితో కంటిన్యూ. కానీ మేము మారింది ఒకటేసారి. ఇంకా మీలాగా ఆరు నెలలకు ఒకసారి, ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ళకి ఒకసారి టర్మ్ ఎట్లా మారుతుంటో మీరు ఆ విధంగా మారుతూ పోతూ ఉన్నారు. మీరు వెన్నుపోటుదారుల, మేము వెన్నుపోటుదారులు అనే విషయాన్ని మీరే ముగ్గురు అన్నదమ్ములు కూర్చొని ఆలోచన చేసుకుని నేను చెప్పింది కరెక్టా కాదా అని మీరే మీ మనస్సాక్షితో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకసారి పార్టీ మారి మమ్మల్ని వెన్నుపోటుదారులు అంటే ఐదేళ్ళకి ఒకసారి పార్టీ మారుతున్న మిమ్మల్ని ఏమంటారు జనాలు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఒకరి మీద వేలెత్తి చూపించేటప్పుడు మనది మనం చూసుకొని ఇంకొకరి గురించి మాట్లాడాలి. ఈరోజు చెప్తున్నావు నియోజకవర్గంలో దాదాపు ఎన్ని కోట్లు తెచ్చా అన్ని కోట్లు తెచ్చినా అంటున్నావు. నాబార్డు గ్రాంట్ అనేది మీకు అందరికీ తెలుసు, మీరు పత్రికా విలేకరులు జనరల్గా ప్రతి కాన్స్టిట్యున్సీకి యథావిధిగా నేనున్నా నువ్వున్నా ఎవరు లేకున్నా నాబార్డు గ్రాంట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఆర్ఎండ్బికి కొంచెం గ్రాంట్ వస్తుంటుంది, అదేవిధంగా పంచాయతీరాజ్కి వస్తుంటుంది. ఇవన్నీ నువ్వు స్పెసిఫిక్గా ఏం చేసినావు, నీ మార్క్ నీ మార్క్ ఏమి? నీ మార్కుగా ఓ నేను పలానా ప్రాజెక్టు తీసుకొచ్చిన, ఎప్పుడు లేనిది సీసీ రోడ్డు, డ్రైనేజ్లు, పిఆర్లు వచ్చేవి, ఇవన్నీ యథావిధిగా వస్తుంటాయి. మనం ప్రపోజల్స్ మేము ఇచ్చిన ప్రపోజల్ కాకుండా నువ్వు అనధికారిక ఎమ్మెల్యే కాబట్టి నీ ప్రపోజల్ తీసుకుని పెట్టిండొచ్చు అధికారులు. ఎందుకంటే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడము, వాళ్ళు సతాయడమో జరుగుతుంది కాబట్టి మా ప్రజలు మా వైపు తీర్పు ఇచ్చినా కూడా అధికారులు నువ్వు అధికారంలోకి వచ్చినావు కాబట్టి, నీ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి నువ్వు చెప్పిన మాట చెల్లుబాటు అవుతుండొచ్చు. అంతేగాని నువ్వు తెచ్చిన వల్ల మమ్మల్ని కూడా అడిగినారు అధికారులు వచ్చన్నా ఏం రోడ్స్ పెట్టాలో, ఏం ఎన్ఆర్జీఎస్లో కూడా పెట్టడం జరిగింది. మాకు వచ్చిన గ్రాంట్ ఎంపీపీలు మా వంత తీర్మానం ఇచ్చిన తర్వాతనే పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రతి ప్రతి మండలంలో కూడా మా ఎంపీపీలు ఉన్నారు, మా జెడ్పీటీసీలు ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి అధికారులు తీర్మానం మమ్మల్ని అడిగి ఏ తీర్మానం పెట్టాలని అడిగి కొన్ని మీరు తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఖచ్చితంగా మాకు ప్రెజర్స్ ఉన్నాయని చెప్పడం వల్ల సరే మేము ఒక కొన్ని వర్క్స్ మేము తీసుకుని కొన్ని వర్క్స్ వాళ్ళు తీసుకోవడం వల్ల అభివృద్ధి చేయడం జరిగే జనరల్గా సర్వసాధారణంగా జరిగే పద్ధతి అది. నువ్వు అధికారం ఉన్నా కూడా నేను లెటర్ ఏదో అడిగిండొచ్చు, అంతేగాని మొత్తం నేనే చేసినాను ఛాలెంజ్ అంటే సరే, ఛాలెంజ్కి అయితే మేము సిద్ధంగానే ఉన్నాం. డేటు, టైము, ప్లేస్ మీరే ఖచ్చితంగా చెప్తే, ఎందుకంటే మేము చెప్తాం రేపే రమ్మంటే కూడా వస్తాం, కానీ మళ్ళీ మీ పోలీస్ అధికారులు వచ్చి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి అవన్నీ ఏమొద్దు, వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టవద్దు. వన్ టు వన్నా, లే మీరు ఒక ఇద్దరు మేము ఒక ఇద్దరా, లే మీ మండల నాయకులు నలుగురు మా మండల నాయకులు నలుగురా, మీరు ఎట్లా చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు వస్తే ఆధారాలతో సహా మేము ఏం చేసినాము అనేది కూడా నిరూపిస్తాం. ఇది కాకుండా తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టి తెలుగుదేశం పార్టీ ఒకసారి సీట్ ఇచ్చింది. ఆ రోజు బాలనాగిరెడ్డి గారు ఉన్నారు కాబట్టే తెలుగుదేశం పార్టీగా ఆ రోజు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. బాలనాగిరెడ్డి కాకుండా ఇంకో క్యాండిడేట్ ఉంటే కూడా ఖచ్చితంగా రామయ్య గారు ఆ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్. ఏమి సరే తెలుగుదేశం పార్టీ మాకే భిక్ష మళ్ళీ మీకు కూడా పెట్టింది కదా, మూడు సార్లు భిక్ష పెట్టింది, మరి మీరెందుకు గెలవలేకపోయినారు? రాష్ట్రమంతా గాలి వీచింది అయ్యా, రాష్ట్రమంతా సునామీ, తెలుగుదేశం సునామీలో కూడా నువ్వు నిలబడినావంటే మరి నీ మీద ప్రజలకు ఎంత అభిమానం ఉందో, ఎంత ఆదరణ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలా. రాష్ట్రం అంతా కూడా ఓ వైపు నుంచి అట్లే సునామీ కొట్టుకొచ్చి కొట్టుకొస్తే కూడా ఆ గాలిలో మేము నిలబడినామంటే ఈరోజు మా వెనకున్న ఈ నాయకులు, కార్యకర్తలు, ఇంకా రాని వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ కష్టం దీని వెనక ఉందనే విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం. మేమేం కాదు, ఎంత పెద్ద పెద్ద మేధావులే పోయినారు, కానీ మా కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్తకు ఎమ్మెల్యేగా రేపు గెలిస్తే నేనే ఎమ్మెల్యే, మేమే ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే ఓడిపోకూడదు, ఇక్కడ శాంతి భద్రతలు క్షీణిస్తాయి, గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో కూడా రెచ్చగొట్టే విధి విధానాలు ముందుకు వస్తాయనే ఆలోచనతో ప్రతి ఒక్క కార్యకర్త, మండల నాయకులు కావచ్చు, గ్రామ నాయకులు కావచ్చు, ఇంకా కింద ఉన్న కింద స్థాయి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భుజానికి వేసుకొని బాలనాగిరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇలా ఒకసారి కాదు, దాదాపు నాలుగు సార్లు కూడా కార్యకర్తలు, ప్రజలు, నాయకులు వీళ్ళందరి సహకారంతోనే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి యాంటీవేవ్ అన్నిట, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఎన్ని ప్రతికూలం ఉన్నా అనుకూలం ఉన్నా మా కార్యకర్తలు, నాయకులు మా వెంట ఉన్నంత వరకు ఇంకా పదిసార్లు కానీ ఎమ్మెల్యేగా మేము గెలుస్తూనే ఉంటామనే విషయాన్ని మీడియాలో తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ప్రజల్లో ఉంటాం, నిత్యం ప్రజల్లోనే ఉంటాం. కమిషన్లు లేవు మా కాడ, కమిషన్ తీసుకునే ఆలోచన లేదు, అలవాటు లేదు. ఎవరు వచ్చినా మా చేతి నుంచి అంతో ఎంతో మా కార్యకర్త ఇబ్బంది పడినా లేదా ప్రజలు ఏదైనా ఇబ్బంది పడినా మా వంతు సాయంగా, మొత్తం మేము చేస్తామని చెప్పాం కానీ మా వంతు సాయంగా మా గడప దొక్కిన వారికి సాయం చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటాం కాబట్టి మేము ఉంటాము, మా నాయకులు ఉంటారు, మండలంలో మండలంలో ఉన్న నాయకులు ఉంటారు, గ్రామాల్లో ఉన్న వీళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఏదైనా సమస్య వచ్చిందంటే ముందుండి నిలబడి చేస్తున్నారు కాబట్టి ఈరోజు గ్రామాల్లో వాళ్ళకి పట్టం కడుతున్నారు, మండలాల స్థాయిలో మండల నాయకులు పట్టం కడుతున్నారు, నియోజకవర్గ స్థాయిలో మాకు ప్రజలు మా వెంట ఉన్నారు. మీరు గుర్తుంచుకోండి, మీరు ఏదైనా మీకు దేవుడు అవకాశం ఇచ్చారంటున్నారు అన అనధికారిక ఎమ్మెల్యేగా, మీరు ఏదైనా అభివృద్ధి చేస్తే రేపు రాబోయే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంది కదా, ప్రజలు నిర్ణయిస్తారు. ఈరోజు నేను నేను తొడలు కొట్టడం, నువ్వు తొడలు కొట్టడం, నేను మీసాలు చూడడం, నువ్వు మీసాలు చూడడం అనేది వేస్ట్. ఈరోజు మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది మ్యాండేట్ ఇస్తారు కదా, అదే ప్రజలు అందరూ ఇప్పుడు మీడియా మిత్రులు ఉంటారు, ప్రజలు ఉంటారు, అందరూ ఉంటారు, అది గమనిస్తారు ఎవరికి ప్రజలు పట్టం కడతారు అనేది. నువ్వు ఛాలెంజ్ చూస్తాను, రెండు వందల ఎకరాలు ఉన్నాయి, రెండు వందల కబ్జాలు చూపించు, రెండు రెండు ఎకరాలు అది కూడా పొరపాటున ఆ పేరు ఆ రోజు ఏదో తెలియని జరిగింది. ఒకవేళ దాన్ని కూడా అది తప్పైతే వాళ్ళకి మళ్ళీ కూడా మళ్ళీ మురళీరెడ్డితో మాట్లాడి వాళ్ళ పొలం కూడా వాళ్ళకి ఇప్పిస్తాం, మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఒకవేళ మురళీరెడ్డి గారు చేసుకుంటే తప్పైతే ఖచ్చితంగా ఆ రెండు ఎకరాలు ఎవరిదైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మేము ఇప్పిస్తాం. అది కోర్టు నిర్ణయిస్తే ఖచ్చితంగా చేస్తాం, లేదు ప్రజా అక్కడున్న రెవెన్యూ అధికారులు నిర్ణయించినా కూడా ఇచ్చేస్తాం, దానికేం బాధ లేదు. మళ్ళీ రెండు వందల ఎకరాలు అందరు దొంగలు ఎవరో దొరలు బయటపడుతున్నారు కదా, మీరు ఖచ్చితంగా నిరూపిస్తే మాకు కూడా సంతోషమే. మా ఆయనకు మేమేమో మేమే దొంగలా, లేకపోతే మా ఆయనకు ఎవరైనా దొంగలు ఉన్నారా, ఇంకా ఎవరైనా దొంగలు ఉన్నారా, అన్నీ కూడా మా కుటుంబంలో కూడా దొంగలు ఉన్నారో తెలుసుకుంటాం, తప్పేముంది. మీరు ఒకసారి దాన్ని దయచేసి మీ అధికారం అంతా ఉంది కాబట్టి మీ అధికారం అంతా వినియోగించి ఖచ్చితంగా ఎవరు దొరలో దొంగలు మీరు నిరూపించాలనుకుంటుందిగా మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా మీరు ఇచ్చిన సవాల్కైతే మేము రెడీ. మీరందరూ కూడా ఎప్పుడు చెప్పినా ఎక్కడికి చెప్పినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ మీడియా ద్వారా మా కార్యకర్తలందరి సమక్షంలో, మా నాయకులందరి సమక్షంలో వాళ్ళకి మేము సవాల్ స్వీకరిస్తున్నామని తెలియజేస్తున్నాం. సెలవు తీసుకుంటాం.